గాలిలో వేలాడుతున్న స్తంభం ఉన్న ఆలయం ఇదే. ఈ స్తంభం పూర్తిగా నేలని తాకితే గుడి మొత్తం పడిపోవటం ఖాయం. కేవలం కొద్దిసేపటిలోనే చెక్కిన నాగలింగం ఉన్న స్థలం ఇది. అందరినీ ఆశ్చర్యానికి గురిచేసే నాలుగు వందల సంవత్సరాల నుండి చెరగని రక్తపు గుర్తులు ఉన్న చోటు ఇది. భూమిపైన సీతమ్మ తల్లి మోపిన పాదం ఉన్న పుణ్యస్థలం ఇది. ఆ శ్రీరామచంద్రమూర్తి కోసం జటాయువు ప్రాణం వదిలిన నిజమైన ప్రదేశం ఇది. ప్రపంచంలోనే అతిపెద్ద ఏకశిలా నంది విగ్రహం ఉన్న స్థలం ఇది. ఇలా ఒకట రెండా ఎన్నో రహస్యాలను దాచుకున్న ఆలయం ఇది. ఆలయంలో అడుగు పెడితే చరిత్రే కాదు, రామాయణం, కళలు, శిల్పాలు ఇలా ఎన్నో విషయాలు మనసులో మెదులుతాయి. ఈ ఆలయం సత్యసాయి జిల్లాలో హిందూపురం చేరువలో ఉన్న lepakshi శ్రీ వీరభద్రుడి ఆలయం. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to R K Kitchen and Vlogs. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా ఈ వీడియోని లైక్ చేసి కాస్త సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఈ దేవాలయం శ్రీకృష్ణ దేవరాయల హయాంలో నిర్మించబడింది. శ్రీకృష్ణ దేవరాయల తమ్ముడైన అచ్యుత దేవరాయలు దగ్గరలో ఉన్న పెనుగొండని రాజధానిగా చేసుకొని పరిపాలించేవారు. ఆ అచ్యుత దేవరాయల రాజ్యంలో కోశాధికారిగా ఉన్న విరూపన్న గారి చేత నిర్మించబడిందే ఈ ఆలయం. దాదాపు నాలుగు వందల ఎనభై ఐదు సంవత్సరాలు అవుతుంది ఈ ఆలయం నిర్మించి. ఈ ఆలయం కట్టడానికి ముఖ్యమైన కారణాలు, ఈ గుడి ఉన్న ప్రదేశం మొత్తం ఐదు ఎకరాలలో ఒక బండ ఉండేది. అది కూడా తాబేలు ఆకారంలో ఉండేది. ఈ కొండపైన రామలింగం, హనుమలింగం అనేవి ఉండేవి. అవి త్రేతాయుగం నుండి ఈ కొండపైన ఉండేవట. వీటితో పాటు చోళరాజు ప్రతిష్ఠించిన శివలింగం, అలాగే సీతమ్మతల్లి పాదం ఇవన్నీ ఓపెన్ ప్లేస్లో ఉండేవట. ఈ ఆలయం కట్టక ముందు ఉండేవట. అప్పుడు విరూపన్న ఈ స్థలంలో ఒక దేవాలయం కడితే బాగుంటుంది కదా అని అప్పటి రాజైనటువంటి అచ్యుత దేవరాయల గారికి చెప్పగా, ఆయన సరే కట్టమని నిధులు ఇవ్వగా ఈ దేవాలయ నిర్మాణం మొదలుపెట్టారు. ఎలాంటి పునాది లేకుండా బండ మీదనే ఈ దేవాలయం నిర్మించారు. దీన్ని నాట్య మండపం అంటారు. ఈ నాట్య మండపంలో స్వర్గంలోని రంభ నాట్యం చేస్తుండగా ఆ నాట్యానికి అనుగుణంగా దత్తాత్రేయుడు, సూర్య భగవానుడు, తుంబురుడు, ఋతేశ్వరుడు, నందీశ్వరుడు ఇలా వీళ్ళందరూ అనేక వాయిద్యాలు వాయిస్తున్నారు. పార్వతీ పరమేశ్వరులు ఈ నాట్యాన్ని చూస్తున్నారు. ఇలా స్వర్గంలో జరుగుతుందని మనకి ఈ నాట్య మండపం ద్వారా చూపించడం కోసం ఇలా ఆనాటి శిల్పులు చెక్కారు.
అలాగే ఈ ఆలయంలో శ్రీ వీరభద్రుని కూడా దర్శించుకోవచ్చు. అలాగే రాముడి చేత ప్రతిష్ఠించిన రామలింగం, భద్రకాళి అమ్మవారిని కూడా దర్శించుకోవచ్చు. అలాగే హనుమంతుడి చేత ప్రతిష్ఠించిన హనుమలింగాన్ని కూడా మీరు చూడొచ్చు. అలాగే రఘునాథ స్వామిని కూడా మీరు దర్శించుకోవచ్చు. చూడండి, ఇవన్నీ ఒకే ఆలయంలో ఉండడం చాలా విశేషమండి. అలాగే ఇక్కడ మనకు అంతి చిక్కని రహస్యాల్లో గాల్లో వేలాడే స్తంభం కూడా ఒకటి అని చెప్పుకోవచ్చు. మీరు చూడొచ్చు, గాల్లో వేలాడే స్తంభం ఇదే అన్నమాట. ఈ స్తంభం భూమిని తాకదు. ఈ స్తంభం ఎందుకు భూమిని తాకడం లేదు అని టెస్ట్ చేయడం కోసం ఇద్దరు బ్రిటిష్ వాళ్ళు పంతొమ్మిది వందల రెండో సంవత్సరంలో ఇక్కడికి వచ్చారు. ఈ స్తంభాన్ని రాడ్ సహాయంతో బలవంతంగా జరిపారు. అప్పుడు మిగిలిన పిల్లర్సు కదలడం మొదలయ్యాయట. అంటే పిల్లర్సు చీలడం, కదలడం, అలా ఈ గుడి పడిపోయే పరిస్థితికి వచ్చిందంట. అప్పుడు వాళ్ళకి అర్థమైంది ఏంటంటే ఈ గుడికి సెంటర్ పిల్లర్ ఇదే అని భావించి అప్పుడు దీన్ని వదిలేశారట. వాళ్ళు కదిలించకముందు ఈ స్తంభం పూర్తి గాల్లోనే ఉండేదట. వాళ్ళు బలవంతంగా కదిలించిన తర్వాత ఒక మూల మాత్రం నేలను తాకుతుంది. మీరు ఈ వీడియోలు చూడొచ్చు. మూడు పక్కల మనం ఏదైతే వస్త్రం పెడతామో అది వస్తుంది, కానీ ఒక్క చోటు మాత్రం అది రాదు. మీరు పైన పెయింటింగ్స్ కూడా చూడొచ్చు. అవి ఈ గుడి కట్టినప్పుడు కూరగాయలు, ఆకుకూరలతోనే వేసిన పెయింటింగ్స్ అంట. ఇప్పటికీ అలాగే ఉన్నాయి మీరు చూసుకున్నట్లయితే. మళ్ళీ వీటికి ఎలాంటి పెయింటింగ్స్ వేయలేదు. ఐదు ఎకరాలలో ఉన్న కొండ ఇదేనండి. ఈ కొండలో నుంచే కొన్ని బండలని కట్ చేసి ఈ గుడి కట్టడానికి ఉపయోగించారు. ఆ రోజుల్లో కేవలం సుత్తి ఉల్లితోనే ఇలాంటి బండలు పగలగొట్టి ఇంత పెద్ద గుడి కట్టారంటే కొన్ని వందల సంవత్సరాలు అయ్యుండొచ్చని అనుకోవచ్చు. కానీ పదహైదు వందల ఇరవై రెండు నుంచి పదహైదు వందల ముప్పై ఎనిమిది అంటే కేవలం పదహారు సంవత్సరాల్లోనే ఈ గుడి పూర్తి చేశారన్నమాట.
ఈ గోడలకి వాడిన రాళ్ళు ఎన్ని వందల సంవత్సరాలైనా పడిపోకూడదని లాకింగ్ సిస్టమ్ని ఆ రోజుల్లోనే వాడారు. మీరు చూడొచ్చు. కొద్దిసేపట్లోనే చెక్కిన నాగలింగం ఇదే అన్నమాట. దీనికి ఉన్న స్టోరీ ఏంటంటే, శిల్పులు భోజనానికి వచ్చినప్పుడు వారి తల్లి భోజనం కావడానికి ఇంకా సమయం పడుతుంది నాయనా, కొద్దిసేపు ఆగమని చెప్పిందట. ఆ సమయం వృధా ఎందుకు చేయాలి అని ఈ నాగలింగాన్ని పడగల్ని చెక్కారంట ఆనాటి శిల్పులు. ఈలోపు వంట పూర్తి చేసుకొని బయటికి వచ్చిన తల్లి ఈ అద్భుతం చూసి ఆశ్చర్యపోయిందంట. ఆవిడ కంటి దృష్టికి ఈ నాగలింగం చీలుతుందన్నమాట. తర్వాత సిమెంట్ వేసి కవర్ చేశారనుకో, అది వేరే విషయం. అంటే నరదృష్టికి నల్లరాయి అయినా పగలాల్సిందే అని అంటాం కదండి, ఆ సామెత ఇక్కడ సరిగ్గా సరిపోతుందన్నమాట. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే మన తెలుగు వాళ్ళు ఏడుగురు అక్కమ్మ గారులు అంటారు, కొంతమంది అయితే సప్తమాతృకలు అంటారు. ఇక్కడ మనం చూడవచ్చు, వీరి పేర్లైతే బ్రాహ్మి, వైష్ణవి, ఇంద్రాణి, వారాహి, కౌమారి, మహేశ్వరి, పరమేశ్వరి. ప్రతి ఒక్క ఊర్లోనూ వీళ్ళ అమ్మవారి పూజలు అయితే జరుగుతుంటాయి. ఆనాటి శిల్పులు ఎంత అద్భుతంగా చెక్కారో కదా. ఇక్కడ శ్రీకాళహస్తి మహత్యాన్ని చూపిస్తూ ఒక లింగాన్ని సాలెపురుగు పూజిస్తున్నట్టు, రెండవ లింగాన్ని భక్త కన్నప్ప పూజిస్తున్నట్టు, మూడవ లింగాన్ని ఏనుగు అలాగే పాము పూజిస్తున్నట్టు అక్కటి మహత్యాన్ని ఇక్కడ మనకి ఆనాటి శిల్పులు చెక్కి చూపించారన్నమాట. మనం ఏ పని చేసినా మొదట వినాయకుణ్ణి పూజ చేస్తాం కదండి. ఈ ఆలయం కట్టినప్పుడు కూడా విరూపన్న ఈ కొండలో ఈ వినాయకుణ్ణి చెక్కి పూజ చేసిన తర్వాతే ఈ ఆలయం కట్టడం మొదలుపెట్టారన్నమాట. మనకి ఈ కళ్యాణ మండపం అసంపూర్ణంగా కనిపిస్తుంది. అంటే కొన్ని స్తంభాలు నిలబెట్టి ఉన్నాయి, ఇంకా పూర్తి చేయాల్సిన పని ఉంది. సరిగ్గా అప్పుడే రాజైనటువంటి అచ్యుతదేవరాయలు గారు మరణిస్తే అతని అల్లుడైన రామరాయలు రాజవుతారు. కానీ ఆ రామరాయలకి ఈ గుడి నిర్మిస్తున్నట్లు తెలీదు. విరూపన్న అంటే గిట్టని వారు రామరాయలకి విరూపన్న రాజనిధులన్నీ దుర్వినియోగం చేస్తున్నాడని చాడీలు చెప్తే అప్పుడు రామరాయలు విరూపన్న రెండు కండ్లని పీకేయమని ఆజ్ఞాపిస్తాడు. ఆ విషయం ముందుగా తెలుసుకున్న విరూపన్న అవమానంగా భావించి తన రెండు కండ్లను తానే పీకి ఈ గోడకి విసురుతాడు. మనం ఇప్పుడు చూడొచ్చు, ఆ రక్తపు మరకలు ఇప్పటికీ అలాగే ఉన్నాయి. ఈ రక్తపు మరకలు నిజమా అబద్ధమా అని పంతొమ్మిది వందల రెండులో బ్రిటిష్ వారు ఈ బ్లడ్ శాంపుల్స్ని తీసుకెళ్ళి టెస్ట్ చేస్తే ఇది నిజంగా ఒక మనిషి బ్లడ్డే అని నిరూపించబడింది. అంటే విరూపన్న తన రెండు కండ్లని పీకి గోడకు కొట్టింది పదహైదు వందల ముప్పై ఎనిమిదిలో. అంటే దాదాపుగా నాలుగు వందల ఎనభై ఐదు సంవత్సరాలైనా ఆ రక్తపు మరకలు అలాగే ఇప్పటికీ ఉన్నాయి. ఈ మండపంలో ఇక్కడ పిల్లర్స్ పైన దాదాపుగా రెండు వందల ఎనభై ఆరు డిజైన్లు ఆనాటి శిల్పులు చెక్కారు. ఇప్పుడు వాటిని మనం చీరలపైన, కర్టన్ల పైన వాడుతున్నాము. మొత్తం ఈ గుడిలో ఎనిమిది వందల డెబ్బై ఆరు స్తంభాలు ఉన్నాయి. అలాగే మనం ఇక్కడ చూసుకున్నట్లయితే సీతాదేవి పాదం కనిపిస్తుంది. రావణాసురుడు సీతాదేవిని అపహరించుకొని తీసుకెళ్తున్నప్పుడు జటాయు పక్షి రావణాసురుని ఎదిరించి వీరోచితంగా పోరాడుతుంది. అప్పుడు రావణాసురుడు జటాయు పక్షి యొక్క రెండు రెక్కలని నరికేస్తాడు. ఆ జటాయు పక్షి ఈ బండపైనే, అంటే ఈ కొండపైనే పడుతుంది. అప్పుడు జటాయు పక్షి రామ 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 అంటూ కొన ఊపిరితో ఉండగా అప్పుడు సీతాదేవి ఇక్కడ పాదం మోపి జటాయు పక్షిని ఆశీర్వదించింది. అలా సీతాదేవి పాదంలో నుంచి ఇప్పటికీ నీళ్లు వస్తూనే ఉంటాయి. ఈ వీడియోలో కనిపిస్తున్న చోటు నుండి ఇప్పటికీ నీళ్లు వస్తూనే ఉంటాయి. అప్పుడు శ్రీరాముడు వచ్చి లయపక్షి లయపక్షి అంటే lepakshi lepakshi అన్న పదమే ఇప్పుడు లేపాక్షిగా పిలువబడుతుంది. అలాగే ఈ క్షేత్రానికి అంటే ఈ గుడికి క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామిని కూడా మీరు చూడవచ్చు ఈ వీడియోలో. ఈ గుడికి దగ్గరలోనే జటాయు పక్షిని చూడవచ్చు. ఈ ప్లేస్ కూడా చాలా బాగుంటుందండి. పిల్లలతో వస్తే చాలా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ ఆడుకోవడానికి పార్కింగ్ ప్లేస్ అంతా బాగుంటుంది. ఈ కొండపైన కూడా ఒకరి పాదముద్ర అయితే ఉంది. అది ఎవరిదా అన్నది తెలీదు. మీకు ఎవరికైనా తెలుసుంటే కమెంట్ చేయండి. అలాగే వీటికి చేరువలోనే ఏకశిలా నంది విగ్రహాన్ని మీరు చూడొచ్చు. అంటే ఒకే బండతో చెక్కబడిన నంది విగ్రహం అన్నమాట. చూడండి, లేసి రంక వేయడానికి రెడీగా ఉన్న నందీశ్వరుడిలాగా ఈ నంది విగ్రహాన్ని ఆనాటి శిల్పులు ఎంత అద్భుతంగా చెక్కారో కదా. చూశారు కదండి lepakshi చరిత్ర గురించి, లేపాక్షిలో ఉన్న రహస్యాల గురించి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి friend. Thanks for the watching. Jai Hind.